ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు friends, ఏం చేస్తున్నారు? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబా గారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, రాబోయే 5 రోజులలో నీలో 2 మార్పులు అనేది కనిపిస్తాయి తల్లి. ఈ మార్పుల కోసం నువ్వు ఎంతో ఎదురు చూస్తూ ఉన్నావు. ఇలాంటి మార్పులు నీలో రావాలి అని చెప్పి నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. అందుకోసం చాలా వరకు కూడా వెయిట్ చేస్తూ ఉన్నావు నమ్మకంతో. అందువల్ల అలాంటి ఒక మంచి రోజులు రానే వచ్చాయి. ఈ 2 మార్పులు ఈ 5 రోజులలో నీలో కనిపిస్తాయి అని చెప్పి బాబా మనకి ఒక గొప్ప రహస్యం అనే అనుకోవచ్చండి. ఇది ఎవరికి మనకి ఎవరూ కూడా చెప్పని మంచి మంచి మాటల్ని బాబా సందేశాల ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఏమాత్రము కూడా నిర్లక్ష్యం చేయకుండా మీరు వీడియోని పూర్తిగా వినండి friends, మీకే అర్థమవుతుంది బాబా ఏం చెప్పబోతున్నారు అనేది. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రాబోయే 5 రోజులలో అంటే నిజంగా 5 అనే సంఖ్యకి చాలా వరకు కూడా శక్తి ఉందండి. పంచభూతాల సాక్షిగా బాబా మనకి తెలియచేస్తున్నారని కూడా అనుకోవచ్చు. అంటే నిజంగా ఆ మహానుభావుడు తెలియచేస్తున్నారు అని అంటే ఆ భగవంతుడు మనకి ఆ శివుని ఆజ్ఞ వల్లే మనకి ఈ విషయాలన్నీ కూడా మన దాకా వస్తున్నాయని అనుకోవచ్చండి. అలాంటి వాటిల్లో బాబా తెలియచేసే 2 విషయాలండి. మనలో ఎన్నో మార్పులు రావాలని ఎదురు చూస్తూ ఉంటామండి. అందుకు తగిన ప్రయత్నం చేస్తూ ఉంటాం. మనలో అలాంటి ప్రయత్నాలు చేయడానికి కొన్నిసార్లు విసిగిపోయి కూడా ఆగిపోయి ఉంటాం మనం. పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, అరే ఏంట్రా నువ్వు ఇలా ఉన్నావు, నువ్వు మార్చుకోవా ఈ పద్ధతిని, ఈ పద్ధతి ఎప్పుడు మార్చుకుంటావు నువ్వు అని చెప్పి కూడా మన ఇంట్లో వాళ్ళు మనల్ని అరుస్తూ ఉంటారు. అలాంటి సమయంలో కూడా చేయలేని మనలో రాలేని మార్పులన్నీ ఇప్పుడు రాబోయే 5 రోజుల్లో ఖచ్చితంగా నీలో కనిపిస్తాయి అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఆ మార్పులు ఏంటి అని అంటే, మొదటిది మనకి చాలామంది friends అండి. అంటే ఇంతకుముందు చాలా మూడీగా మనం ఎక్కువగా ఎవరితోనూ మాట్లాడకుండా చాలా తక్కువ friends మాత్రమే ఉంటారండి. అది కూడా పెద్దగా కమ్యూనికేషన్ ఉండదు. అలా కాకుండా మనకి ముందు ముందు రాబోయే రోజులలో ఎక్కువ మంది friends తో మనం మాట్లాడడం కానీ, కొంచెం మనకి రిలేషన్స్ కానీ, రిలేషన్స్తో కూడా మాట్లాడడం కానీ, మనం ఇంతకుముందు ఎవరైనా ఇంటికి వస్తే నాన్న వాళ్ళతో పలకరించురా, నువ్వు ఏంటి అలా కూర్చున్నావు, మూడీగా ఉన్నావు అని అంటున్నారు, వెళ్ళి మాట్లాడు అని అన్నా కూడా మనం మాట్లాడడానికి ఆలోచిస్తామండి, కొంచెం భయపడతాం, కొంచెం మాట్లాడడానికి ఇష్టపడని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఏంటండి బాగున్నారా అంటే బాగున్నారా అని మాత్రమే మాట్లాడతాం. అలా కాకుండా చక్కగా వాళ్ళందరితో కలిసిపోయి మాట్లాడడం కానీ, friends తో ఒక ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు friends ఉన్న వాళ్ళు ఇప్పుడు చాలామంది friends తో చాలా వరకు కూడా జాలీగా ఎప్పుడైతే కనుక friends తో మనం మాట్లాడుతూ ఉంటామో అప్పుడు మన సమస్యలు అనేవి మర్చిపోవడానికి అవకాశం అనేది ఉంటుందండి. ఎప్పుడు కూడా మనలో మనమే తపన పడుతూ మనలోనే బాధపడుతూ ఉంటాం. ఎందువల్ల అలా friends తో మాట్లాడతామంటే మనకి 4 విషయాలు తెలుస్తాయండి. బయట friends ఓ వాళ్ళు కూడా వాళ్ళకి ఇలాంటి కష్టాలు ఉన్నాయా, ఇలాంటి సమస్యలు ఉన్నాయా, friends వల్ల నేర్చుకోవాల్సిన మంచి విషయాలు ఎన్నో ఉన్నాయి. అందువల్ల వాళ్ళ విషయాలు కూడా తెలుసుకున్న తర్వాత ఓ అప్పుడు మనకున్న సమస్య అనేది చాలా తక్కువ, వాళ్ళు చూడు ఎలా బాధపడుతున్నారు, వాళ్ళకి ఇలాంటి సమస్యలు కూడా ఉన్నాయి అని మనల్ని మనమే కూడా ముందుకు తీసుకువెళ్ళగలిగే అవకాశం అనేది ఉంటుందండి. ఆ గొప్ప మార్పు అనేది నీలో రాబోతుంది అని చెబుతున్నారు. ఇంకా రెండో విషయం ఏంటి అని అంటే మనలో ఒక గొప్ప transformation అండి. అంటే ఎవరైనా సరే ముందు చాలా సన్నగా ఉన్న వాళ్ళు కొంచెం వచ్చి లావు అవటం కానీ, అంటే అయ్యో అందరూ అక్క నేను సన్నగా ఉన్నానక్క, ఇంతకుముందు కూడా మన వీడియోస్లో అడిగారండి, అక్క నేను సన్నగా ఉంటాను దానికోసం టిప్స్ ఏమన్నా చెప్పండి అని. అలాంటిది ఈరోజు బాబానే మన దగ్గరికి ఒక పెద్ద టిప్ తీసుకొచ్చారండి. ఏంటి అని అంటే సన్నగా ఉన్న వాళ్ళు transformation వాళ్ళకి కొంచెం బాగా ఆకలేయటం, బాగా తినటం వల్ల కొంచెం ఒళ్ళు రావడానికి అవకాశం అనేది కనిపిస్తుంది. చాలామంది అంటారు ముందు ముందు వెళ్ళే రోజులలో మనల్ని చూసి, అమ్మ ఏంట్రా ముందు కంటే కొంచెం ఒళ్ళు వచ్చినట్టుంది, బాగా తింటున్నట్టున్నావే అని చెప్పి ఫేస్ అంతా కూడా గ్లోగా ఉండటం, మంచి బ్రైట్నెస్ అనేది మనలో కనిపించడం. transformation అంటే మనకి ఏదైనా సరే ఒక ఇష్టం లేని ఒక విషయం జరిగినా కూడా మనం అది యాక్సెప్ట్ చేస్తూ ఉంటాం అనమాట. అంటే మనం అంగీకరిస్తూ ఉంటాం, ఆ విషయాన్ని తీసుకుంటాం మనం. ఎందుకోసం సరే దీంట్లో కూడా కారణం అనేది ఉంటుంది, ఏదో ఒక కారణం లేనిదే బాబా మన దాకా రానివ్వరు ఈ విషయాన్ని అన్న విషయం అనేది మనం అర్థం చేసుకొని పాజిటివ్గా మార్చుకోగలిగే ఒక transformation అనేది మనలో కనిపిస్తుందండి. ముందు ఏదైనా ఒక విషయం మనకు నచ్చని విషయం మన జీవితంలో జరిగితే, అయ్యో బాబా ఏంటా ఈ విషయం నాకు చేశారు, నేను ఏదైనా అడిగితే మంచి అనేదే నా జీవితంలో జరగటం లేదే అని బాధపడే వాళ్ళందరికీ కూడా బాబా పంపించే ఈ సందేశం అనేదండి. ఈ transformation అనేది ఎలాగైనా ఉండొచ్చు అనమాట. అంటే మంచి ఒక పాజిటివ్గా మనం తీసుకునే ఒక హ్యాపీనెస్ అనేది మనలో కల్పించడానికి బాబా ప్రయత్నిస్తున్నారండి. ఇలాంటి 2 మార్పులు అనేవి నీలో రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే అండి, కొంతమంది లావుగా ఉన్న వాళ్ళు డైట్ చేయడం, డైట్ చేసి కొంచెం సన్నపడాలని అనుకోవడం, ఇలాంటి transformation అండి. అంటే ఇన్ని రోజుల నుంచి మనం ప్రయత్నిస్తున్నాం, మన ప్రయత్నం చేసినా కూడా జిమ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, బాడీ షేమింగ్ చేసేవాళ్ళు ముందు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళ ముందు మనం ఎలాగైనా సరే సాధించాలి అన్న ఒక ఆలోచన అనేది బాబా మనకి కల్పించడం అనేది ఇప్పుడు కనిపిస్తుందండి. మనం చూడగలుగుతాం ఈ 5 రోజులలో. అలాంటి transformation కనుక నీకు దొరికితే అది నిజంగా చాలా వరకు కూడా అదృష్టవంతురాలివి అని చెప్పి బాబా అంటున్నారండి. ఇది అక్షరాల నిజమండి. మనకి అలాంటి ఆలోచనలు మనకి ముందు లేని కొత్త కొత్త ఆలోచనలన్నీ కూడా బాబా కల్పించడం, మంచి మంచి friends ని మనకి మంచి సర్కిల్ లాగా చేసుకొని బిజినెస్ పరంగా కానీ జాబ్ పరంగా కానీ మంచి జీవితంలో ఏమైతే మనకు తెలియదో అలాంటి తెలియని విషయాలని మనం friends ద్వారా తెలుసుకోవటం, ముందుకు వెళ్ళటం, లైఫ్ని జాలీగా ఎంజాయ్ చేయటం, అంటే happy గా. ముందు ఒక రూమ్లోనే కూర్చొని సమస్యలతోటి ఏదైనా ఎవరైనా అన్నారంటే దాని గురించి ఆలోచించి నెగిటివ్గా బాధపడే కంటే ఇలా happy గా ఎంజాయ్ చేయబోతున్నావు నువ్వు అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశం అండి ఇది. ఇంకా ఈ బాబా సందేశం విన్న తర్వాత ఎవరికైతే కనుక జీవితంలో ఎలాంటి మార్పులు వచ్చాయో ఇప్పుడు రాబోయే 5 రోజుల నుంచి, అంటే ఈ వీడియో ఈ రోజు చూస్తే ఈ రోజు నుంచి సరిగ్గా 5 రోజుల్లో అండి, రేపు చూసారనుకోండి రేపటి నుంచి సరిగ్గా 5 రోజులు అనమాట. అలాగా మన లెక్కలోకి తీసుకొని బాబా చెప్పినట్టుగా మనలో వచ్చే మార్పులన్నీ ఏమైతే వస్తున్నాయో అది నాకు కమెంట్స్లో తెలియచేయండి friends. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే, సాయిరామ్.